రెడ్ల ఐక్యవేదిక విజయోత్సవ సభ నేడు నిర్మల సౌధలో జరిగినది. ఈ కార్యక్రమంలో భారతదేశం తరఫున సౌత్ కొరియాలో జరిగిన ప్రపంచ సాకర్ పోటీలలో అద్భుత ప్రదర్శన కనపరచిన చిరంజీవి ఎద్దల పూజిత రెడ్డికి అభినందనలు తెలియజేయడం జరిగినది. పూజితా రెడ్డికి ఇదివరకే 85 వేల పారితోషకము అందజేయడం జరిగినది. నేడు కొండా నిరంజన్ రెడ్డి మరో 25 వేల రూపాయల పారితోషకము అందజేశారు. ఇంటర్మీడియట్ చదువుతున్న చరణ్ కుమార్ రెడ్డికి వెందోటి ధనుంజయ రెడ్డి గారి ఆధ్వర్యంలో 3 లక్షల రూపాయల పారితోషకం అందజేయడం జరిగినది. అదేవిధంగా పర్వత రెడ్డి అభినయ రెడ్డి చదువు నిమిత్తం డాక్టర్ కృష్ణారెడ్డి 48 వేల రూపాయల వినాలను డాక్టర్ కృష్ణారెడ్డి అందజేయటం జరిగినది. రెడ్ల ఐక్యవేదిక తరపున 10 మంది విద్యార్థులకు పారితోషకం అందించడానికి డాక్టర్ కృష్ణారెడ్డి గారు ముందుకు రావడం ఎంతో ఆనందదాయకం. ఈ సభలో రెడ్ల మేదో మదన సదస్సులో జరిగిన లోటుపాట్లను చర్చించటమే కాక అనేక మందిని సన్మానించడం జరిగినది. సభకు అధ్యక్షులు నిర్మలా నరసింహారెడ్డి అధ్యక్షత వహించారు. ఈ సమావేశానికి డాక్టర్ బివి రెడ్డి, హైటెక్ రమణారెడ్డి, కాటంరెడ్డి వేణుగోపాల్ రెడ్డి, గుండాల ప్రతాపరెడ్డి మరియు అనేక మంది ప్రముఖులు హాజరయ్యారు.
మెమరబుల్. మనకు మనం తృప్తిపడడం.
అమెరికా నుంచి ముందుగా వచ్చి మన సభను జయప్రదం చేసిన దాంట్లో అన్నగారు కూడా కారణం. అన్నగారికి ధన్యవాదాలు.
ఈ అమ్మాయి సౌత్ కొరియాకు ఇట్లా ఇంటర్నేషనల్ ఆడడానికి పోతుంది అని చెప్పి గ్రూప్లో పెడితే ఇమీడియట్గా వితిన్ 2 డేస్లో 85,000 ఎవరి పాటికి వాళ్ళు అమౌంట్ వేయడం అనేది జరిగింది. మన రెడ్ల ఐక్యవేదిక యూనిటీకి సపోర్టుకు ఇదే నిదర్శనం. Thank you.
అనేక మంచి కార్యక్రమాలను చేపట్టింది. దాదాపు 60 మంది విద్యార్థులకు అనేక రకాలుగా సహాయాన్ని అందించడం జరిగినది. ఎద్దల పూజితారెడ్డి సౌత్ కొరియాకి సెలెక్ట్ అయి భారతదేశం తరఫున ఆడుతున్న శుభ సందర్భంన తనకి ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉందని తెలుసుకున్న మన రెడ్ల ఐక్య వేదిక సభ్యులందరూ వెంటనే రెస్పాండ్ అయి 85,000 పంపించడం జరిగినది. కొండా నిరంజన్ రెడ్డి అన్న గారు మరికొంత పంపించడానికి నన్ను అడిగినప్పుడు ఆల్రెడీ నాగపూర్కి పూజితారెడ్డి వెళ్ళి ఉన్నారు.
సో ఇటువంటి క్రీడాకారులు ఎవరైనా రెడ్డి జాతి నుంచి వచ్చి ముందుకు ఆడుతూ ఉంటే వాళ్ళకు అన్ని విధాలుగా రెడ్ల ఐక్య వేదిక సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా కృష్ణారెడ్డి గారి, డాక్టర్ కృష్ణారెడ్డి గారు ఆర్థో స్పెషలిస్ట్, ఈ రోజున ఒక పేద రెడ్డి బిడ్డకు 48,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించినందుకు రెడ్ల ఐక్య వేదిక తరఫున ధన్యవాదములు. అన్న తన తరపున 10 మంది రెడ్డి బిడ్డలను చదివించడానికి ముందుకొచ్చారు. ధనుంజయ రెడ్డి అన్న గారి సహకారంతో చరణ్ కుమార్ రెడ్డికి ఒక సంవత్సరానికి అయ్యే 3 లక్షల ఫీజుని ఇవ్వటం జరిగినది. రేపు 25 మంది విద్యార్థులకు స్కాలర్షిప్ అందజేయడం జరిగినది. ఇలాంటి మంచి కార్యక్రమానికి చేయూతనందిస్తున్న ప్రతి రెడ్ల ఐక్యవేదిక సభ్యునికి పేరు పేరున ధన్యవాదములు. Thank you.